అనంత భక్తి సనాతన ధర్మ ఛానల్కి స్వాగతం. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వతియే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. మార్గశీర్షం అంటే ఒక విలక్షణమైన కాలంగా పరిగణిస్తారు. దీని ప్రకారం తెలుగు మాసాలన్నింటిలో మార్గశిర మాసం ఎంతో శ్రేష్టమైనది. దేవుని అనుగ్రహం పొందడానికి మార్గం ఈ మాసంలోనే లభిస్తుందని పురాణాలలో వివరించబడింది. ఈ మార్గశిర మాసం శ్రీ మహావిష్ణువుకు అంకితమివ్వబడింది. ఇదే విషయాన్ని భగవద్గీతలో శ్రీకృష్ణుడు అర్జునుడికి వివరించినట్లు పండితులు చెబుతారు. అంతటి ప్రాధాన్యత ఉన్న ఈ మార్గశిర మాసం ఈ ఏడాది డిసెంబర్ రెండవ తేదీ నుంచి ప్రారంభమవుతుంది. ఈ మాసంలో ప్రదోష వ్రతం రెండు సార్లు జరగనుంది. ఈ సందర్భంగా మార్గశిర మాసం విశేషాలు, ఈ నెలలో కృష్ణయ్య అనుగ్రహం కోసం ఏ ఏ పనులు చెయ్యాలో పూర్తి వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. ప్రదోష వ్రతం మార్గశిర మాసంలో వచ్చే పాడ్యమి తిథి డిసెంబర్ ఒకటి రాత్రి పదకొండు గంటల యాభై ఒక్క నిమిషాలకు ప్రారంభమై మరుసటి రోజు డిసెంబర్ రెండో తారీఖున మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై నిమిషాల వరకు ఈ తిథి కొనసాగుతుంది. ఈ మాసంలో త్రయోదశి తిథి రోజున ప్రదోష ఉపవాస దీక్ష జరుపుకోవాలని పండితులు చెబుతున్నారు. ఈ సమయంలో ఉపవాస దీక్ష చేపట్టే వారికి శుభ ఫలితాలొస్తాయి. మార్గశిరం అంటే పురాణాల ప్రకారం హేమంత ఋతువులోని మొదటి నెలను మార్గశిరం అంటారు. ఈ మాసం గురించి శ్రీకృష్ణ భగవానుడు స్వయంగా వివరించినట్లు పండితులు చెబుతున్నారు. ఈ నెలలో చేసే పూజలు, యాగాలు, అభిషేకాలు, హోమాలతో భక్తి శ్రద్ధలతో ఎలాంటి దైవ కార్యం చేసినా అన్నింటినీ తానే స్వీకరిస్తాడని మన కన్నయ్య ప్రకటించాడని పురాణాల్లో పేర్కొనబడింది. ఈ మాసంలో శుద్ధ పాడ్యమి నుంచి నెల రోజుల పాటు శ్రీ మహావిష్ణువుకు ప్రత్యేక పూజలు చేస్తారు. శ్రీ విష్ణుమూర్తికి ప్రత్యేక పూజలు ఎలా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం సౌరమానాన్ని ధనుర్మాస కాలంగా, చంద్రమానం ప్రకారం మార్గశిర కాలంగా పరిగణిస్తారు. ఈ సమయంలోనే గ్రహాలకు అధిపతి అయిన సూర్యుడు ధనస్సు రాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ సమయంలో శ్రీహరికి ఆవు నెయ్యితో దీపారాధన చేసి విష్ణు సహస్రనామం, భగవద్గీత పారాయణం చేస్తారో వారికి విష్ణువు అనుగ్రహం లభిస్తుందని విష్ణు పురాణంలో వివరించబడింది. ఈ మాసంలో చెయ్యవలసిన పనులు. మార్గశిర మాసంలో ప్రతిరోజు తెల్లవారుజామునే అంటే సూర్యోదయం కంటే ముందే నిద్రలేవాలి. స్నానం చేసిన వెంటనే విష్ణుమూర్తిని పూజించి విష్ణు సహస్రనామం, భగవద్గీత పారాయణం చెయ్యాలి. మార్గశిర శుద్ధ పంచమి రోజున నాగదేవతను పూజించటం వల్ల శుభ ఫలితాలొస్తాయి. ఏదైనా శుభకార్యాలను ప్రారంభించే ఈ సమయం అనుకూలంగా ఉంటుంది.
అలాగే శుద్ధ షష్ఠి రోజున కుమారస్వామిని పూజించడం వల్ల సంతాన యోగ్యం కలుగుతుందని పురాణాల్లో వివరించబడింది. మోక్షద ఏకాదశి. ఇదే మాసంలో మోక్షద ఏకాదశి వస్తుంది. ఈ మాసంలో వచ్చే ప్రతి గురువారం రోజున లక్ష్మీదేవికి, దత్తాత్రేయునికి ప్రత్యేక పూజలు చేయాలి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభించి సంపద పెరుగుతుందని పురాణాల్లో పేర్కొనబడింది. మార్గశిర శుద్ధ సప్తమిని భాను సప్తమి, రథ సప్తమి అని కూడా పిలుస్తారు. ఈ పవిత్రమైన రోజున సూర్య భగవానుణ్ణి పూజించి ఇంట్లో తయారు చేసిన నైవేద్యాలను సమర్పించడం వల్ల శుభ ఫలితాలు వస్తాయి. మార్గశిర అష్టమిని కాలభైరవ అష్టమిగా పరిగణిస్తారు. పరమేశ్వరుణ్ణి ప్రతిరూపమే భైరవుడు. ఈ స్వామిని పూజిస్తే మన భయాలన్నీ తొలగిపోతాయట. ఇదే నెలలో వచ్చే ఏకాదశిని మోక్షద ఏకాదశి అంటారు. ఈ రోజున విష్ణువుకి ప్రత్యేక పూజలు చెయ్యాలి. మార్గశిర శుద్ధ పౌర్ణమి రోజున దత్తాత్రేయుడిని పూజించడం వల్ల సకల పాపాల నుంచి విముక్తి లభిస్తుంది. అంతేకాదు, ఆరోగ్యపరమైన ఇబ్బందుల నుండి ఉపశమనం లభిస్తుంది. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. గోవులను సేవించండి, గోవులను రక్షించండి. ప్రకృతిని కాపాడటం మన ధర్మం. ప్రకృతిని కాపాడండి, ఒక్క మొక్కైనా నాటండి. మా అనంత భక్తి సనాతన ధర్మ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని తప్పకుండా షేర్ చేయండి. నమస్కారం.